శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం అధ్యాయం ముప్పై నాలుగు. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సమర్థులకు శ్రీ దత్త దర్శనం. శ్రీ సమర్థుల వారి లీలలను దర్శించి పులకి పులకితాంతరంగులైన శ్రీ నిత్యానంద స్వామి వారికి కొన్ని దత్తాత్రేయ వారి లీలలు కూడా అందు మిళితములై దర్శనమగుచుండ ద్విగుణీకృతమైన ఆనందం కలిగెను. ఆ దివ్యానుభూతులను విద్యాసాగరునితోనే కాక అక్కడి చేరి ఈ కథాశ్రవణం చేసే వారందరికీ ఆనందాన్ని పంచే విధంగా వర్ణించసాగారు. విద్యాసాగర, ఒకసారి శ్రీ సమర్థ రామదాస స్వామి వారు తమ అంకిత శిష్యుడైన ఉద్ధవుని వెంట తీసుకుని తీర్థయాత్రలకు వెళ్ళినారు. అనేక తీర్థాలు క్షేత్రాలు దర్శించుకుంటూ ఆయా క్షేత్రాల యందు ధర్మ ప్రబోధములు చేస్తూ ప్రజలలో ధర్మజాగరణ చేయిస్తూ ముందుకు సాగారు. క్రమంగా ఒకనాడు మాహుర్గఢ్కు చేరారు. అచ్చటనే పూర్వము విష్ణుదత్తుడను బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షసుని సహాయంతో ముప్పతిప్పలు పడి శ్రీ దత్తుని దర్శించుకున్నాడు. శ్రీ దత్తుని తన ఇంట్లో జరుగు శ్రాద్ధమునకు ఆహ్వానించగా సంతోషంతో దత్తస్వామి వారింటికి వేంచేశారు. విష్ణుదత్తుని భార్య సుశీలమ్మ మహాస్వాధ్వి. ఆమె ఎంతో సమయస్ఫూర్తితో అగ్నిదేవుణ్ణి, సూర్యుణ్ణి భోక్తలుగా ఆహ్వానిస్తుంది. ఆ ముగ్గురు దేవతలకు భోక్తవ్యము సమర్పించి విష్ణుదత్తుడును సుశీలమ్మయు ధన్యులైనారు. వారి భక్తికి మెచ్చి దత్తస్వామి తన మంత్రమును వారికి ఉపదేశం చేసి లోకోపకారం చేయమని ఆదేశిస్తారు. సూర్య భగవానుడు, అగ్ని భగవానుడు వారి యందు కృపతో మీరు చేసే లోకోపకార కార్యంలో మేము తోడ్పడతాము, మీ వద్దకు ఏ బాధతో వచ్చేవారికైనా వారి కర్మలు తొలగేలాగా అనుగ్రహిస్తామని వరమిస్తారు. తర్వాతి కాలంలో ఆ దంపతులు నిత్యము వారి గృహంలో దత్తస్వామిని ఆరాధించడమే కాక ఉదయం మేలుకొలుపు, రాత్రికి ఉయ్యాలలో పవళింపు సేవలు ఏమరక చేస్తూ ఉండేవారు. ఆ ప్రదేశమే శ్రీ దత్తునికి ఇష్టమైన విశ్రాంతి మందిరంగా మారింది. ఆ స్వామివారి శయన మందిరంలో ఈనాడు కూడా ఆ విధంగానే పవళింపు సేవలు, మేలుకొలుపులు జరుగుతూ ఉంటాయి. విద్యాసాగర, విశేషం ఏమిటంటే ఈ రోజులలో కూడా ప్రతిదినము ఆయన శయ్యపైన పూలు పరిచి పవళింపు పాటలు పాడి హారతి చేసి తలుపులు మూస్తారు పూజారులు. తెల్లవారి తలుపులు తెరిచేసరికి ప్రక్కతో పాటు ఆ పూలు నలిగి ఉంటున్న దృశ్యాన్ని అందరూ దర్శించి శ్రీ దత్తస్వామి యొక్క సత్యతను తెలుసుకుంటున్నారు అని ఆ విధంగా శ్రీ దత్త మహిమను పునశ్చరణం గావించి నిత్యానందుల వారు శ్రీ సమర్థుల ఎడల కలిగిన దత్తానుగ్రహాన్ని ఇట్లు వివరింపసాగారు. విద్యాసాగర, మాహుర్గడ్డుకు చేరిన శ్రీ సమర్థ రామదాసస్వామి వారును ఆయన శిష్యుడైన ఉద్ధవుడును స్నానము సంధ్యా అనుష్ఠానములు ముగించుకుని దైవదర్శనానికి వచ్చారు. మందిరంలో దైవదర్శనం చేసుకుని ముఖమండపంలోనికి వచ్చారు. అచ్చట పది మంది బ్రాహ్మణులు ధ్యానమునకు ఉపక్రమింపబోవుచున్నారు. వారి వద్దకు పోయి శ్రీ సమర్థుల వారు, ఆర్య, తమరు దేని కొరకు ఇచ్చట ధ్యానం చేయబోతున్న చేయబోచున్నారా అని ప్రశ్నించిరి. ఆ బ్రాహ్మణులకు ఇది వింత ప్రశ్న అనిపించెను. ధ్యానం ఎందులకు అని ప్రశ్న ప్రశ్నిస్తున్నావు?
నీవెంత వివేకివయ్యా! ధ్యానం ఎవరు చేసినా దైవదర్శనం కొరకే. మేము దత్తస్వామి భక్తులము. ఆయన దర్శనం కోరి ఇచ్చట ధ్యానం చేస్తున్నామని తెలిపిరి. శ్రీ సమర్థులు వెంటనే శిష్యునితో, ఉద్ధవ, మనమెంత అదృష్టవంతులము! వీరికి శ్రీ దత్తుని దర్శనమైనచో మనకు కూడా జరుగును కదా. మనము కూడా ఇచ్చటనే ధ్యానమునకు కూర్చుందాము అన్నారు. ఆ మాటలు విన్న అచ్చటి బ్రాహ్మణులు వింతగా నవ్వి, మేము పన్నెండు సంవత్సరాలుగా ఇచ్చట ధ్యానము నిత్యము నియమంగా చేస్తున్నాము. మాకే ఇంతవరకు ఆయన దర్శనం కాలేదు. నీవు ఇప్పుడొచ్చి కూర్చొని ఇప్పుడే దర్శనం పొందుతావా? దత్తుడంటే అంత సులభుడు కాదయ్యా అన్నారు. శ్రీ సమర్థులు ఆ బ్రాహ్మణులతో, తమరు గొప్ప సాధకులు. శ్రీ దత్తస్వామి సులభ సాధ్యుడు కాడని నాకు తెలుసు. కాబట్టే తమరి ప్రక్కన కూర్చుండి దర్శన లాభము పొందాలని కోరాను. మేము మీ ప్రక్కన కూర్చుండిన మీకేమైనా అభ్యంతరమా అని అడిగారు. వారు సరే కూర్చోండి, మాకేం అభ్యంతరం లేదు అన్నారు. గురు శిష్యులు ఇరువురు వారి సరసన ధ్యానమునకు కూర్చున్నారు. ఒక పావు గంట గడిచింది. శ్రీ సమర్థులు సమాధి స్థితిలో ఉన్నారు. ఉద్ధవుడును ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. ఇంతలో ఆ దేవాలయం ముందర ఉన్న ఖాళీ స్థలంలో గణగణ గంటలు చప్పుడు వినిపించింది. ధ్యానానికి ఉపక్రమిస్తున్న బ్రాహ్మణులకు ఆ చప్పుడు వినబడి కళ్ళు తెరిచి చూచారు. చూస్తుంటే వారికి ఎంతో జుగుప్సాకరమైన దృశ్యం కనిపించింది. ఒక మహమ్మదీయుడు తన సంసారాన్ని ఒక దున్నపోతు బండిలో తీసుకుని వచ్చి సరిగ్గా ఈ గుడి ముందరనే ఆపాడు. వీరంతా చూస్తుండగా బండిలో నుండి ఒక కోళ్ల కోళ్ల గంపను క్రిందకు విసిరేశాడు. అవి కొక్కరికో అంటూ శబ్దం చేస్తున్నాయి. అంతలో ఒక ఆరు గొర్రెలను, మూరు ముగ్గురు కొడుకులను, భార్యను దింపాడు. తర్వాత పెద్ద హండా ఒకటి, నీళ్ల కడవ దించాడు. బీబీ, నాకు ఆకలి విపరీతంగా ఉంది, తొందరగా వంట కానివ్వు అన్నాడు. ఈ బ్రాహ్మణుడు ధ్యాన భంగం ఎలాగూ అయింది. గుడికెదురుగా వచ్చి ఇలాగా ఈ దుష్టుడికి ఇంకేమి చేయబోతున్నాడోనని అలాగే చూస్తూ వారి చర్యలను గమనిస్తూ ఉన్నారు. ఆ సాహెబ్ భార్య, హుజూర్, పొయ్యి వెలిగించాను, ఏమి వండమంటారా అని అడుగుచున్నది. అతడు ఆ గంపలోని ఇరవై ఐదు కోళ్లను కోసి అందులో వేసేయ్ అన్నాడు. అతని భాషలో ఓ పచ్చీస్ ముర్గీకో కాట్ దాలో అన్నాడు. అతని భార్య భర్తతో అవన్నీ కోసేశాను, ఇంకేం వేయాలని అడిగింది. అతడు ఆ ఆరు గొర్రెలను కోసేయ్ అన్నాడు. ఈ బ్రాహ్మణులు కళ్ళు మూసుకున్నారు. వారు చేసే దుష్కృత్యాన్ని చూడలే చూచేదెలాగా అని శబ్దాలు మాటలు మాత్రం వినపడుచున్నాయి. అంతలో ఆ బీబీ, హుజూర్, అండాలో సగానికి కూడా రాలేదంది. ఆ దున్నపోతును కోసేయ్ అని అతని గొంతు వినిపించింది. మరికొంతసేపటికి హుజూర్, ఇంకా అండా నిండలేదు అని భార్య చెప్పింది. భర్త సరే, ఆ పిల్లల ముగ్గురిని కోసందులో పడేయ్ అని సమాధానం చెప్పేసరికి ఇక్కడ కూర్చుని ఆ మాటలు వింటున్న బ్రాహ్మణులందరికీ ఒళ్ళు జలదరించింది. ఇప్పటిదనుక ఇప్పటిదనుక వీళ్ళు నోరులేని జీవాలను వధించారు. ఇప్పుడు ఇక వారు కన్న పిల్లలను కూడా వధించి వండుకుని తింటారా? వీళ్ళది ఆకలేనా? వీళ్ళు మానవులు కాదు, రాక్షసులు. ఈ రోజున లేస్తూ, ఎవరి ముఖం చూచామో కానీ ఈ కళ్ల ముందర ఇంత అకృత్యం జరుగుతూ ఉంటే చూడవలసిన కర్మ మనకు పట్టింది. హతవిధి, ఎంత దుర్మార్గం, వీళ్ళని పొట్టలు కావేమో అని ఒకరు, చెరువులై ఉంటాయని ఇంకొకరు మాట్లాడుకుంటూ కళ్లకు చేతులకు కళ్లకు చేతులు అడ్డం పెట్టుకుని ఉన్నారు. అంతలో మళ్ళీ ఆ బీబీ కంఠధ్వని, జీ హుజూర్, పిల్లల్ని కోసినా అండా నిండలేదు, ఏం చేయమంటావు అంది. అతను వెంటనే ఏ బమ్మన్కో కాటుదాలో అరుగో ఆ బ్రాహ్మ బ్రాహ్మణులందరినీ కోసి కోసివేసే అని ఆజ్ఞాపించాడు. ఆ శబ్దం విన్న వినపడగానే ఈ పది మంది బ్రాహ్మణులు లేచి పరుగో పరుగు, ఏ ఏ దారి దొరికితే ఆ దారిన పడి పరిగెత్తుతుంటే వారిపై పైపంచెలు ఎగిరిపోయాయి, కట్టు పంచెలు జారిపోతున్నాయి, కాలు కొద్దీ పరిగెత్తిపోతున్నారు. ఆ బీబీ కత్తి చేతులు చేతబట్టి వచ్చి ఉద్ధవుడి జుట్టు చేత పట్టుకున్నది. ఇంతసేపటి నుండి ఈ సంభాషణలు ఉద్ధవుడు కూడా వింటూనే ఉన్నాడు. తనను చంపటానికి ఆమె వస్తుందని కళ్ళు మూసుకునే ఊహించారు కళ్ళు మూసుకునే ఊహించాడు. అయినా నా గురుదేవులు సమర్థులు దగ్గరుండగా నాకేం భయము, చంపినా బ్రతికించగల మృత్యుంజయులు నా అండ ఉండగా ఎవరైనా నన్నేం చేం చేయగలరు అని భావించి ధైర్యంతో కూర్చున్నాడు. అంతలో రామదాస అని మృదుమధుర కంఠస్వరం వినిపించింది. శ్రీ సమర్థుల వారు కన్నులు తెరిచి లేచి నిలిచి చేతులు జోడించి, శ్రీ దత్తదేవ, కారుణ్యభావ, దివ్యప్రభావ, జంబాసురన్ దృంచి జంబాసురన్ దృంచి దేవేంద్రునిన్ గాచి గాచినావే, కార్తవీర్యార్జునిన్ వ్రోచి రాజ్యార్షుణ్ణి చేసినావే, రేణుకామాత పుత్రుండ దౌర్భార్గవున్ చేపట్టి త్రిపురనే నేనంచు వ్రాక్కునిచ్చినావే, మదాల మదాలసాతుడవర్కొండు నించేర యోగ విద్యన్ ప్రసాదించినావే, అనఘేష, విశ్వేశ, దేవేశ, వాగీశ, యోగీశ, త్రైగుణ్యమూర్తి, భక్తానువర్తి దత్తాయని నిన్ను పిల్వంగనే వచ్చి దర్శనం ఇచ్చినావే, దయాసాంద్ర శ్రీ సచిదానందమూర్తి, పాహిమాం పాహిమాం, నమస్తే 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 నమః అని స్తోత్రం సల్పుచుండగా ఉద్ధవుడును చేతులు జోడించి నమస్కరిస్తూ నిలిచి ఉన్నాడు. అంతకుముందు వినిపించిన మాటలు, తన జుట్టు పట్టుకున్న స్త్రీ గాని ఏమీ కనిపించలేదు ఉద్ధవునికి. శ్రీ దత్తస్వామి వారు మాత్రమే చిరునవ్వులు చిందిస్తూ కనిపించారు. ఆయన సుందర సుకుమార సురుచిర ముఖారా ముఖార విందమును చూస్తుంటే అమృతపానం చేసినట్లుంది. క్షణం కిందట మృత్యువు కబళించే ప్రయత్నం చేసినప్పుడు తాను ధైర్యంగా ఉన్నందునను గురుస్మరణ చేసినందునను ఇప్పుడు ఈ అమృత దృశ్యం లభించింది అని అనుకుంటూ మనసారా ఆయన రూపాన్ని ఉద్ధవుడు దర్శించుకుంటున్నాడు. శ్రీ దత్తస్వామి ప్రసన్నులై, రామదాస, నీవు వచ్చి ఎందుకయ్యా ఈ అన్న అనధికారుల మధ్యన కూర్చున్నావు? వారి మూలంగా నేనింత నాటకం చేయపడవలసి వచ్చింది, ఆడవలసి వచ్చింది. భలే వాడివయ్యా, నన్నే ఇంత ఇబ్బంది గురి చేశావు అన్నారు. స్వామి, మీరు మహానటులు, జగన్నాటక సూత్రధారులు. మీకిది యొక్క లెక్కనా? ఇప్పటికి ఎంతమందికి ఎన్ని రూపాలు చూపారు, ఎంతమందిని మాయ చేశారు, ఇంద్రుణ్ణే మాయలో పడేశారు, భార్గవరామునికి చండాలుని రూపం చూపారు, ఇప్పుడు ఈ బ్రాహ్మణులకు మహమ్మదీయునిగా దర్శనమిచ్చి భయపెట్టి తిరిగి స్వామి, వారందరూ పన్నెండు సంవత్సరాలుగా నీ గురించి ధ్యానం చేస్తున్నారట. నీవెంతో దయామయుడవే, వారి పట్ల ఎందుకయ్యా ఇంత కాఠిన్యత? వారికి కూడా దర్శనం ప్రసాదించు దేవా అని వారి తరపున ప్రార్థన చేశారు. శ్రీ దత్తస్వామి రామదాస, నీవు యోగ్యుడవు. సర్వజన హితమును కోర్చు అనేక కష్టనష్టముల కోర్చి భక్తి జాగరణ చేయుచున్నావు. నిరంతర రామనామ స్మరణ నీవు చేయుటే కాక అందరితోనూ చేయించుచున్నావు. ఎవడు పది మందికి మేలు కోరుతాడో అతడు భగవానునికి ప్రియుడవుతాడు. నీయందు గల లోకహిత కాంక్ష వలననే నేను ప్రసన్నుడనైనాను. ఆ బ్రాహ్మణులు ఆ బ్రాహ్మణులు జపధ్యానముల యందు నిష్ణాతులు కాలేదు, కాలేరు కూడా. స్థూలోపాసనే తెలియదు, మరి సూక్ష్మ పర ఉపాసనము ఎట్లు వారింకేమి మరి సూక్ష్మ పర ఉపాసనల మెట్లు వారి ఇంకేమి ఎక్కగలరు? ఆత్మతత్వమెట్లు తెలుసుకొనగలరు? నీకు వారికి పోలికేముంది? అందుకే వారు అనధికారులని చెప్పాను అన్నారు. తర్వాత నీ కోరిక ఏమిటో చెప్పు, తీరుస్తాను అనగానే శ్రీ సమర్థులు, దేవదేవా, గోసావికి కోరికలేముంటాయి స్వామి? సర్వులు నీ మహిమను తెలుసుకోవాలి, నిన్ను స్మరించగలగాలి. కాబట్టి దయతో ఈ బ్రాహ్మణులకు దర్శనం అనుగ్రహించు, అదే నా కోరిక అన్నారు. భక్తుని కోరిక గురువు తీర్చాలి కదా. సరే, పోయి వారందరినీ రమ్మని పిలుచుకొని రా అని ఉద్ధవునితో అన్నారు దత్తస్వామి. ఉద్ధవుడాతృతతో పరిగెత్తి పోగా పోగా నా పోగా నలుగురు మాత్రం దొరికారు. వారిని బ్రతిమాలి రమ్మని దత్తస్వామిని దర్శించుకోమని పిలుస్తుంటే మొదటివాడు నమ్మలేదు. ఉద్ధవుడెన్నో ప్రయం ప్రమాణాలు చేసి రమ్మంటే వచ్చారు. తీరా ఇక్కడికి వచ్చి చూస్తే శ్రీ శ్రీ సమర్థులొక్కడే ఉన్నారు సమర్థులొక్కరే ఉన్నారు. వారు ఉద్ధవునితో, ఏమిటయ్యా దత్తాత్రేయ స్వామి వచ్చారన్నావు, దర్శనమన్నావు, ఏమి ఇక్కడ హేరి మరి ఎక్కడా అని అంటుంటే శ్రీ సమర్థుల వారు వారిని అనునయ వాక్యాలతో శాంతింపజేసి ప్రక్కన కూర్చుండింపజేసుకుని శ్రీ దత్తాత్రేయుని ఈ విధంగా ప్రార్థించారు. ప్రార్థన పల్లవి. నేరములెంచకుమా శ్రీ గురుదత్త, నేరములెంచకుమా శ్రీదత్త, మా నేరములెంచకుమా. చరణం. జన్మించిన దాదిగా నిన్న నిన్నెదలో తలపక నిన్నెదలో తలపక ఇహ సుఖములకై తపించితిమి, జన్మించినదెందుకో మరచితిమి, దిక్కు తెలియక వేసారితిమి, ధ్యానం యోగం ఎరుగమైతిమి, నీ దివ్యలీలలు తెలియమైతిమి, నిన్ను గుర్తించక మూఢులమైతిమి, కరుణ చూపి కాపాడుము ఓ దేవా. అందరూ ఈ ప్రార్థనా గీతాన్ని శ్రీ సమర్థులతో శృతి కలిపి పాడగా శ్రీ దత్తస్వామి ప్రత్యక్షమయ్యారు. ఆ బ్రాహ్మణులందరూ కూడా దివ్య తేజోమయ మంగళమూర్తిని కనులారా దర్శించుకుని అపరాధాలను మన్నించమని మనసారా వేడుకున్నారు. శ్రీ దత్తాత్రేయుల వారు వారిని సుఖశాంతులతో వర్ధిల్లుము అని దీవించి అంతర్ధానమయ్యారు. తర్వాత శ్రీ సమర్థుల వారికి మ్రొక్కి తమ తప్పులు క్షమించమని వారంతా వేడుకుని శ్రీ దత్తుని ప్రార్థించి తమ పోటి పల్పులకు దర్శనం కల్పించినందుకు కృతజ్ఞతలు ప్రకటించారు. విద్యాసాగర. ఆ తర్వాత ఉద్ధవుడు గురుదేవుని ఇలా ప్రశ్నించాడు. గురుదేవా, శ్రీ దత్తాత్రేయ స్వామివారు మహమ్మదీయుని రూపంలో వచ్చారని అర్థమైంది. కానీ ఆయనకు పెళ్లి లేదు కదా, ద భార్య ఎలా వచ్చింది? ఆ పిల్లలేమిటి? వాళ్ళని వధించడం ఏమిటి స్వామి?
ఆయన చూపిన లీలలోని అంతర అంతరార్థాన్ని విడమర్చి చెప్పండి స్వామి అని కోరాడు అని నిత్యానందుల వారు చెప్పగానే విద్యాసాగరుడు, గురుదేవా, నేనిప్పుడదే ప్రశ్న నేను నేనిప్పుడదే ప్రశ్న వేయాలనుకున్నాను. తమరేమో ఉద్ధవుడు కోరాడని చెప్తున్నారు. నాకు కూడా ఆ రహస్యాన్ని వినాలని చాలా కుతూహలంగా ఉంది. వివరంగా శ్రీ సమర్థులు ఏం చెప్పారో చెప్పండి అని అడిగాడు. నిత్యానందులు ఇలా చెప్పారు, విద్యాసాగర, శ్రీ సమర్థుల వారు తన శిష్యునికే కాకుండా ఆ బ్రాహ్మణులకు కూడా అర్థమయ్యే విధంగా ఇలా వివరించారు. శ్రీ దత్తునికి భార్యగా కనిపించింది మాయ, ఆమె మధుమతి. ఇంకా లోతుకు పోయి విచారిస్తే దత్తుడే మాయ, మాయే దత్తుడు. ఒక్కొక్కప్పుడు ఆయన మాయాముక్తుడుగా మాయాముక్తుడుగా గోచరిస్తుంటాడు. పరమభక్తులు ఆయన్ను మాయాయుక్తగా మాయాయుక్త రూపంగా, సచ్చిదానంద స్వరూపంగా దర్శిస్తుంటారు. మామూలు భక్తులు ఈ మాయను తెలుసుకోలేరు. ఆమె అధ్యక్షత తన ఆమె అధ్యక్షతన ఈ సృష్టి అంతయు జరుగుచుంటుంది జరుగుచున్నది. ఈ విశ్వంలోని అన్ని రూపాలు, నామాలు ఆ పరబ్రహ్మ దత్తుడివే. ఆమెను వంట చేయమని పురమాయించడం అనగా ఆ మాయ క్రియ ద్వారా చూచేవారులకు ఆధ్యాత్మిక ఆహారాన్ని అందించుట. అది ఎట్లనగా, మన ఎదుట ఒక పాత్ర, ఆ పాత్రయే శరీరం. ఇరవై ఐదు కోళ్ళు ఇరవై ఐదు తత్వములకు సంకేతం. పంచభూతాలు, పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ ప్రాణాలు, పంచ పంచత పంచ తన్మాత్రాలు, ఆరు గొర్రెలు అరిషడ్వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు, దున్నపోతు అహంకారమునకు సంకేతం, ముగ్గురు సంతానము ముగ్గురు సంతానము సత్వర రజస్తమో గుణములు. ఇంతవరకు అర్థమైంది కదా. వీటినన్నింటినీ తెగకోసిన క్రియ ఏమిటంటే, ఇవన్నీ జీవించి మీలో ఉన్నంతసేపు భగవంతునికి చేరువ కాలేరు అని తెలుపుటకు వాటన్నింటినీ నిర్జీవులుగా మార్చుకొండుడని మనకు బోధించింది ఎవరు అంటే ప్రకృతి మాత. చివరికి ఈ బ్రాహ్మణులను వధించమని ఆజ్ఞ అయింది. అంటే అర్థం చేసుకోండి, నేను బ్రాహ్మణుడను, నేను శూద్రుడను అని అనుకుంటారు అనుకుంటున్నారు. అసలైన ఆత్మ అంటే నేను. బ్రాహ్మణ శూద్ర అనే భేదాలు, స్త్రీ పురుష భేదాలు ఉండవు. అందులకే ఆ భావాన్ని కూడా తొలగించుకుంటే గాని పరమాత్మ అయిన శ్రీ దత్తాత్రేయ స్వామి దర్శనం మనం పొందలేమని తెలుపుటయే ఆ లీలలోని ఆంతర్యం. కనుక మనం స సమ్యక్ జ్ఞాన సంపన్నులమై దత్తుని చేరాలి అని శ్రీ సమర్థుల వారు బోధించారు. ఆ బ్రాహ్మణులు శ్రీ సమర్థులకు మరలా మరలా పాద పాద నమస్కారాలు చేసి, ఆర్య, తమరింత విపులంగా చెప్పినారు, కావున మాకిప్పుడు దత్తతత్వం కాస్త అవగతమైంది. ఆ దృశ్యాలు చూచిన సమయంలో మాకు ప్రాణాలు కనిపె కడప ప్రాణాలు కడబట్టినాయి.
మీ కృపచేత మాకు దత్త దర్శనం లభించింది. మీరే మా గురుదేవులని శ్రీ సమర్థులకు వందనాలర్పించి మరి నాలుగు రోజులు ఈ క్షేత్రంలోనే ఉండి మాకు జ్ఞానబోధ చేయమని కోరగా దయతో శ్రీ సమర్థులు అనుగ్రహించారని శ్రీ నిత్యానందులు వివరించగా విని విద్యాసాగరులు కన్నుల ఆనంద బాష్పాలు స్రవించుచుండగా జై జయ రఘువీర సమర్థాయని జై జయ నాదాలు చేశారు. గురుదేవులైన నిత్యానందుల వారును అచ్చట చేరి శ్రవణం చేయుచున్న భక్తులను ఆ వారితో శృతి కలిపి జై జయ నాదాలు చేశారు. జై జయ రఘువీర సమర్థ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ శ్రీ స్వామి విఠలానంద సరస్వతి మహారాజు విరచిత శ్రీ సమర్థ రామదాస విజయములోని ముప్పై నాలుగవ అధ్యాయం సంపూర్ణము.